హలో ఫ్రెండ్స్, మనందరం పన్నీర్తో రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా. అయితే పన్నీర్ ని వండేటప్పుడు అయితే ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మనం పన్నీర్ని తెచ్చిన తర్వాత సేమ్ యాజ్ it is దాన్ని అలా అయితే కూరల్లో ఉపయోగించకూడదు. ఫస్ట్ వాటర్తో అయితే దాన్ని బాగా వాష్ చేసుకుని టాప్ అండ్ బాటమ్ని బాగా క్లీన్ చేసుకుని అప్పుడైతే మనం వంటల్లో యూస్ చేసుకోవాలి. అలాగే మనం పన్నీర్ని ఒక్కొక్కసారి హాఫ్ వరకు యూస్ చేసి ఇంకొక హాఫ్ అయితే మనం స్టోర్ చేస్తూ ఉంటాం కదా. దాన్ని స్టోర్ చేసేటప్పుడు ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకుని అది మునిగే వరకు వాటర్ని వేసుకుని అప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేయాలి. మళ్ళీ మనం ఈ కవర్లో పెట్టయితే దాన్ని స్టోర్ చేసుకోకూడదు. అలాగే పన్నీర్ని మనం ముక్కలుగా కట్ చేసుకుని యూస్ చేస్తూ ఉంటాం కదా. ఈ సైజు ముక్కలను అయితే కోసుకుని మనం కూరలో ఉపయోగించుకున్నట్లయితే టెక్స్చర్ అయితే మారకుండా ఉంటుంది, అలాగే స్మాష్ అయిపోకుండా ఉంటుంది. తర్వాత పన్నీర్ని మనం గీలో కానీ ఆయిల్లో కానీ ఇలా ఫ్రై చేసి ఆ తర్వాత మనం హాట్ వాటర్లో వేసి ఒక టూ మినిట్స్ ఉంచి ఆ తర్వాత మనం కూరల్లో ఉపయోగించుకున్నట్లయితే కనుక మనకి పన్నీర్ అయితే కూరల్లో వాడుకున్నప్పుడు గట్టి పడకుండా చాలాసేపటి వరకు కూడా మెత్తగానే ఉంటుందన్నమాట. కర్రీస్ వండుకున్న, ఫ్రై చేసుకున్నా కూడా పన్నీర్ని ఇలా హాట్ వాటర్లో ఒక టూ మినిట్స్ ఉంచి అప్పుడు యూస్ చేసుకున్నట్లయితే కనుక మనకైతే ఎప్పుడు కూడా ఇలా సాఫ్ట్గానే ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. Bye bye.